జీపీ గారు ఓల్డ్ అనమాట. మండే కాకులని మీరు చాలా అరుదుగా ఎవరి దగ్గర ఉండదు. కావాలంటే మీరు చూసుకోండి, చెక్ చేసుకోండి, ఎవరి దగ్గర ఉండదు. జీపీ గారు ఓల్డ్ అయినా మండే కాకులు అనమాట. ఈ మనం చాలా జాగ్రత్తగా బతికించుకున్నాం. దీనికి మూడున్నర సంవత్సరాలు ఉంటాయండి. చాలా పెద్ద పెద్ద వాళ్ళు అడిగారు, ఈ కోడి పుంజుని ఇవ్వలేకపోయాను నేను. చాలా పెద్దవాళ్ళు అడిగారు. దెబ్బలాట కూడా అమోఘంగా ఉంటుంది. మీరు నా ఫేస్బుక్లో కూడా ఉంటాయి దీని వీడియోస్. మీరు సరదాగా కావాలంటే మేఘనాథ్ రాజుల పాట అని ఉంటుంది, చూడండి. దీని వీడియోస్ ఫేస్బుక్లో కూడా ఉంటాయి.
దీని స్పెషాలిటీ సార్?
దీని స్పెషాలిటీ వేగం, యాత, చాలా ఇసురు. ఏదైతే ఇసురు కోరుకుంటారో పెద్ద పందెం కట్టేవాళ్ళు ఏదైతే ఇసురు కోరుకుంటారో అంత ఇసురు, అది కూడా బాడీ మీదే ఉంటుంది. పైకి దూకటం, అలాంటి తప్పులు చేయటం, కోడిపుంజు దగ్గర అయిపోవటం అలాంటిది అయితే ఉండదు. చాలా జాగ్రత్తగా ఉంటుంది. చాలా చక్కగా చాలా చక్కగా అసలు మనకి చూడాలి, చూడముచ్చటగా ఉంటుంది అనమాట దీని దెబ్బలాట.
మిగతా కోళ్ళకి దీని బాడీ పోస్చర్ తేడా ఏంటండి?
మిగతా కోళ్ళు దీని బాడీ పొజిషన్ అంటే ఓల్డ్ లైన్ కదండి, ఓల్డ్ లైన్ కొంచెం బాడీ స్ట్రెంత్ అది గట్టిగా ఉంటుంది, మజిల్ పవర్ బాగుంటుంది, ఏత ఇసురు బాగుంటుంది అనమాట. ఈ పెరుగులో మిక్స్ చేసినట్టు వేగంగా వెళ్ళిపోయి మీద పడిపోయి అలా ఆ దెబ్బలాట మనకు ఆ క్లమ్జీనెస్ ఉండదు అనమాట. దెబ్బలాట మనం పెద్ద పందెం కట్టాము అంటే మనకు పెద్ద పందెం కట్టామంటే కట్టినట్టే ఉంటుంది అనమాట కోడి పుంజు దెబ్బలాట.